డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో అక్రమ మట్టి తోలకాలకు హద్దు అదుపు లేకుండా పోయింది. గత కొన్ని రోజులుగా భారీ లారీలతో మట్టిని కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న వంతెనల మీదుగా నడుపుతూ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ వీరి వ్యవహారం నడుస్తోంది. అధికార యంత్రాంగం తమకేమీ పట్టనట్లు చూసి చూడనట్లు వదిలేయడంతో వారి ఇష్టారాజ్యంగా మార్చుకొని 24 గంటలు తోలకాలు నిర్వహిస్తున్నారు అక్రమార్కులు. బోడిపాలెం వంతెన శిథిలావస్థకు చేరి ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్న భారీ వాహనాలు మాత్రం అధిక లోడు వేసుకొని మితిమీరిన వేగంతో వంతెనపై ప్రయాణిస్తుంటే ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు మట్టి తవ్వకానికి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా అక్రమంగా తరలిస్తున్న మట్టి మాఫియాకు అండగా ఎవరున్నారనేది ప్రజల్లో ప్రశ్నార్థకంగా మారింది. ఇంతలా విచ్చలవిడిగా లారీలు బహిరంగంగా ప్రధాన రహదారిపై ప్రయాణిస్తున్నా అధికారులు ఎందుకు స్పందించడం లేదో తెలియడం లేదని స్థానికులు వాపోతున్నారు. ఈ విషయమై ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి అక్రమ మట్టి మాఫియాకు కళ్లెం వేయకపోతే సీఎం, డిప్యూటీ సీఎంల దృష్టికి తీసుకువెళ్తామని, అవసరమైతే నిరాహార దీక్షలకు దిగుతామని స్థానిక ప్రజలు తెలుపుతున్నారు.